ఈరోజు ఈరోజు ఎన్డీఏ కూటమిలో నారాయణ గారు మంత్రి పదవి స్వీకరించిన తర్వాత ఇక్కడ కళ్యాణమ్మ గారు ఇంట్లో చాలా మహిళలందరూ కలిసి చాలా విజయోత్సవ సభ జరిపారు. ఈ విజయోత్సవ సభకు వస్తే ఇది ఒక విజయోత్సవ సభే కాదు, ఇది త్రీ ఇన్ వన్ ఉన్నాయి ఇక్కడ. ఆయన విజయానికి, ఆయన ఈరోజు మంత్రి పదవి తీసుకున్న దానికి, ఆయన బర్త్డేకి మూడు కలిపి చేసేసింది కళ్యాణమ్మ. అందరూ ఒక పార్టీ చేస్తుంటే కేక్ కేక్ కటింగ్ అంటే వచ్చాము, ఏడు మూడు కలిపి ఒకటేసారి చేశారు. మీ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్. నాకు మీ గుప్తా గారు నైన్టీన్ ఎయిటీ నుంచి ఫ్రెండ్. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత గుప్తా గారి ఇల్లు తెలిసింది. కళ్యాణమ్మ గారు అంటే వచ్చాము చూసి. ఆ కళ్యాణమ్మ గారు అంటే మొదట నేను ఇంకో కళ్యాణమ్మ గారు ఉంది ఆమె అనుకున్నాం, కానీ ఇక్కడ ముగ్గురు కళ్యాణమ్మ ఉన్నారని చెప్పేసి ఇప్పుడు కూడా తెలిసింది. కానీ మీరు చాలా బాగా చేశారు. మీరు పాడిన పాటలు, ఆ విజయోత్సవం అంతా చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. బాగా చేశారు. ఇంకా ముందు ముందు కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలు బాగా చేయాలా. ఇదే కాదు, మీరు ప్రజా జీవితంలో కూడా వచ్చి ప్రజలకి సేవ చేసే మార్గంలో కూడా నడవ నడవాలని నారాయణ గారి దగ్గర ఆశీస్సులు తీసుకుని వారి చేత మీరు కొన్ని బాధ్యతలు తీసుకుని చేస్తే మీరు బాగా చేయగలరు మహిళలు అని చెప్పి కూడా నేను అభిమానపడుతున్నాను.
శ్రీనివాసరావు అండి. ఈ నెల నాలుగో తారీఖు ప్రజలిచ్చిన తీర్పు చాలా గొప్పగా ఉంది. ఆ తీర్పు ఎట్లా ఉందంటే రావణాసురుని పాలన అంతమైపోయి రాముని వారి పాలన వచ్చినంత సంతోషంగా ఉన్నారు. ఆ తీర్పు కూడా సునామీ వచ్చి వెలిస్తే ఎట్లా ఉంటుందో జనాల మనుషులంతా అదే విధంగా ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడిని గెలిపించి ఈ రోజు నారాయణ గారిని మంత్రివర్గంలో తీసుకొని నెల్లూరు అభివృద్ధి బాటకి పునాది వేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ అదేవిధంగా నారాయణ గారు కూడా నెల్లూరుని చాలా అభివృద్ధి చేశారు. క్రితం సారి కూడా నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ.
రోజు నిజమైన దీపావళి. మామూలుగా కార్తీక మాసంలో దీపావళి జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక నరకాసురుని వధించకుండానే దీపావళి పండుగ చేసుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలందరూ ఓటేశారు నిన్న ఎలక్షన్లో. అతను అనుకున్నాడు మహిళలందరూ నాకే వేస్తున్నారని, అతనికి తెలియలే పాపం. ఈరోజు మహిళలందరూ మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారు. ఎందుకంటే వైసీపీ పార్టీ చేసే అరాచకాలు తట్టుకోలేక అందరూ మామూలుగా ఆరు గంటలకి ఏడు గంటలకి ఎలక్షన్ అయితే ఆరు గంటలకి క్యూలో నిలబడ్డారు. ఎప్పుడన్నా జరిగిందా ఇది? ఇంత మెజార్టీ ఎప్పుడన్నా జరిగిందా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఇన్ని సీట్లు ఎప్పుడు రాలే, ఎప్పుడు రాలే. మువ్వన్నెల జెండా ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని పార్టీలు కలిశారు. తెలుగుదేశం, మరియు జనసేన మరియు బీజేపీ, ఈ ముగ్గురు త్రివేణి సంగమం లాగా అందరూ కలిసి, వాళ్ళందరూ కలిసి రేపు రాబోయే ప్రభుత్వానికి జాగ్రత్తగా చేసుకుంటే తరతరాలకి ప్రజలు కానీ అందరు కానీ మెచ్చుకునే విధంగా ఉంటుంది. కాకపోతే అందరూ అనుకుంటున్నారు వచ్చేసారు మమ్మల్ని అందరినీ ఏదో చేస్తారు. ఏం చేసేది లే, ఎవరికి అయితే తప్పు చేశారో వాళ్ళు భయపడాలా, తప్పు చేయని వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లే. అతను చేశాడని మేము ఏమి అందరి మీదకి దూకి అట్టంతా చేయటం లే. వ్యాపారస్తులు కానీ అందరూ నిర్భయంగా ఈరోజు వ్యాపారాలు చేసుకునేదానికి బ్రహ్మాండమైన నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ పెద్ద పండుగ చేసుకుంటున్నారు. ఒక్కచోట కాదు, నెల్లూరు జిల్లానే కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా ఆ ఈ క్రాకర్స్ తో దీపావళి మరో దీపావళి లాగా అయిపోయింది. దీన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా వైసీపీ పార్టీ వాళ్ళు ఇంకేడుందిలేండి, వైసీపీ లేదు, అంతా అయిపోయింది, ఇంక లేదు వైసీపీ. అందుకని చెప్పి నా ప్రతి ఒక్క ప్రజలు సంతోషించదగ్గ విషయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కాబట్టి ఇక్కడ మా ఇంటి దగ్గర బాణాసంచా పేల్చి కేక్ కటింగ్ చేసుకొని మహిళలందరూ మంచి పండగ వాతావరణంలో ఈరోజు ఒకరికొకరు సంతోషంగా ఉన్నారు. Thank you.
మీరేం దాడులు చేయట్లేదని అన్నారు. మీరేం దాడులు చేయట్లేదు అంటారు, పెట్టండి. మీరేం దాడులు చేయట్లేదు అంటున్నారు. ఇప్పుడే సాక్షి పేపర్లు చూస్తారు, పొద్దు లేచి ఉదయం నుంచి సాయంత్రం దాకా సాక్షి పేపర్లు కానీ ఛానల్లో కూడా పదే పదే ఇప్పటికే పచ్చ పచ్చముఖాలు వైసీపీ నాయకులపై కార్యకర్తలపై దాడులు చేశారు. రాష్ట్రం కూడా బీహార్ లాగా తయారు చేశారని ఇప్పుడు దాదాపు ఏదైతే ఎన్నికల కౌంటింగ్ నుంచి ఇప్పుడు దాకా కూడా అదే వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
ఏమండి, వాళ్ళని కాపాడుకునే నిమిత్తం ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. నాలుగు రోజుల క్రితం ఇదే మోస్త్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారమే చేయలేదు, ఎట్లా ఎట్లా మేము దాడి చేసామంటారు, డీజీపీ ఏం చేస్తున్నాడు, సిఎస్ ఏం చేస్తున్నాడు, మొన్నటి వరకు వాళ్లే కదా, వాళ్ళ ప్రభు ఆబద్ధంగా ముఖ్యమంత్రి ఆయనే కదా, ఆయన యాక్షన్ తీసుకోవచ్చు కదా, ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి వాళ్ళు కావాలని సృష్టించి వాళ్ళు కాపాడుకునే దానికి, మా మీద ఎవరు దాడులు చేయకుండా ఉండేదాని నిమిత్తంగా మా మీద బురద జల్లే నిమిత్తం ఇవన్నీ చేస్తున్నారు. ఎన్ని సాక్షి పేపర్ అయిందో మీకు తెలుసు, సర్వనాశనం చేశారండి వైసీపీ కార్యకర్తలు. మీకు ఇంకో విషయం తెలీదు, రేపు తొమ్మిదవ తారీఖున వైజాగ్ లో ప్రమాణ స్వీకారం, రూములన్నీ బుక్ అయిపోయాయి అని చెప్పి చెప్తే పాపం నిరుపేదలైన కార్యకర్తలు కూడా ఓహో why YSRCP party గెలుస్తుంది కావాలని కోటాను కోట్లకి పందాలు కట్టి సర్వనాశనం అయిపోయారు. ఉదాహరణకి ప్రొద్దుటూరులో ఒక ఆయన అట్టనే పందెం కట్టుకొని ఆ ఆత్మహత్య చేసుకున్నాడు. ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు తెలుసా? విజయవాడ బ్యారేజ్ మీద ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రోజు పేపర్లో చూశాను నేను. ఇట్లాంటి ఎంతమందో ఇంకా వెలుగులోకి వస్తాయి చూడండి. అవన్నీ తీసుకొచ్చి మా మీద రుద్దుతారు. ఇదే వాళ్ళకి అలవాటు. ఈ రోజు కొత్త కాదు కదా వైసీపీ వాళ్ళకి, వాళ్ళకి పొద్దులొస్తే ఇదే అలవాటు అనమాట. చేయకపోయినా నేరం చేశారని లోపలేయడం, ఆ వాళ్ళ మీద మేము రాకపోయినా కూడా మా మీదకి వచ్చారని చెప్పడం, ఇది ఒక అలవాటు వాళ్ళకి. ఆ అలవాటు మారుకుంటే బాగుంటుంది.
నాలుగు రోజుల క్రితం నారాయణ గారు ఇరవై ఏడు వార్డులలో ఉన్న ప్రెసిడెంట్లందరినీ పిలిచి మీటింగ్ పెట్టారు. ఏంది మీ ప్రోగ్రాం, ఏంది మీది అని అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్ వేశారు. దాంట్లో భాగంగానే ఫస్ట్ చెత్త పన్ను ఎత్తేయమని చెప్పారు. ఆల్రెడీ చెత్త పన్ను ఎత్తేసారు. తర్వాత బస్ షెల్టర్లు అడిగారు. ఓకే, బస్ షెల్టర్లు కూడా చేస్తానన్నారు. తర్వాత మీకు శుభసూచకం ఏంటంటే నిన్న బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఆ హిందూపూర్లో ఫస్ట్ అన్న క్యాంటీన్ స్టార్ట్ అయిపోయింది. అదే మోసిరి అమరావతి జంగిల్ క్లియరెన్స్ అంతా స్టార్ట్ అయిపోయింది, రోడ్లు స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ జరుగుతాయి, వన్ బై వన్ జరుగుతాయి. అసలు ఏ మూల ఎక్కడుంది, ఏ డబ్బు ఎక్కడుంది, ఎంత తినేశారు, ఎంత దాచిపెట్టారు, ఏముంది అని తెలుసుకునే దానికి కనీసం మూడు నెలల వ్యవధి పడుతుంది. ఆ మూడు నెలల వ్యవధి పడిన తర్వాత ప్రతి ఒక్కటి part to part, pin to pin అన్ని చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. నారాయణ వెనకంజ వేసేదానికి అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ప్రతి ఒక్క పనిని దిగ్విజయంగా చేసేదానికి ముందు ముందుగా నిలబడతారు.